Hello అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను అరికెల ఉప్మా తయారు చేస్తున్నానండి. అది కూడా కుక్కర్లో తయారు చేస్తున్నాను. దీనికోసం ముందు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు అరికెలు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకొని దీన్ని ఒకసారి క్లీన్ చేసుకోండి. తర్వాత మంచినీళ్ళు పోసుకొని దీన్ని ఆరు నుంచి ఏడు గంటల వరకు నానబెట్టుకోవాలి. ఒక కప్పు అరికెలకి ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకొని నానబెట్టుకుంటున్నానండి. కుక్కర్లో కాబట్టి ఒకటిన్నర కప్పు వేసుకున్నాను. ఒకవేళ మీరు విడిగా వండాలి అనుకున్నట్లయితే ఒక కప్పు అరికెలకి రెండున్నర కప్పులు వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోండి. అందులో రెండు స్పూన్లు నువ్వుల నూనె వేసుకున్నాను. ఒక స్పూను మినపగుండ్లు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, కొంచెం గ్రౌండ్ నట్స్, ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని పోపు దినుసులన్నీ లైట్గా కలర్ చేంజ్ అయ్యి ఆవాలు చిటపట అనేంత వరకు వేయించుకోండి. పోపు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్కను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు మనకి లైట్గా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో వెజిటబుల్స్ వేసుకున్నానండి. మీకు నచ్చిన వెజిటబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను క్యారెట్, బీన్స్, ఇంకా పొటాటో వేసుకున్నాను. ఇంకా మీ దగ్గర క్యాలీఫ్లవర్ కానీ ఇంకా సొరకాయ, మీకు నచ్చిన వెజిటబుల్స్ మీ దగ్గర ఏమున్నా అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఎక్కువ కూరగాయ ముక్కలు వేసుకుంటే మనం దీన్ని లంచ్గా కూడా తీసుకెళ్ళచ్చు. ఒక్క ఐటెం చేసుకొని బాక్స్లో పెట్టుకొని తీసుకెళ్ళిపోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం తిన్నా కూడా మనకి చాలా ఫుల్ అయిన ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కూరగాయ ముక్కలన్నీ కొంచెం మగ్గేంత వరకు కూడా మగ్గించుకోండి. చూడండి, ఇక్కడ ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం నానబెట్టి పెట్టుకున్న మిల్లెట్స్ని వాటర్తో సహా వేసేస్తున్నానండి. అందుకే మనం నానబెట్టుకునేటప్పుడే ముందుగా కొలత ప్రకారం నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, అలాగే టేస్ట్కు సరిపడినట్లు సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని ఇలా మొత్తం ఒకసారి కలుపుకోండి. ఈ వాటర్ని మనం టేస్ట్ చూసినట్లయితే లైట్గా కొంచెం ఉప్పగా అనిపించాలి. అప్పుడు మనకు అది ఉడికేటప్పటికి చక్కగా కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఒకవేళ తగ్గినట్లు అనిపించినట్లయితే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్కి మీడియంకి మధ్యలో పెట్టుకోండి. విజిల్ పెట్టి ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆ ఆవిరంతా పోయేంత వరకు మనం వెయిట్ చేద్దాం. ఆవిరి పూర్తిగా పోయిన తర్వాత ఇప్పుడు మూత ఓపెన్ చేస్తున్నానండి. ఉప్మా చక్కగా కుక్ అయి ఉంటుంది. మనకి అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుందండి. వేడి వేడి మీద కొంచెం అలా ముద్దగా అనిపించినా కూడా కొంచెం చల్లారేటప్పటికి మనకి ఏ గింజ కా గింజ సపరేట్ అయిపోయి పొడి పొడిగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అరికెల స్థానంలో మిగిలిన ఏ రకమైన సిరిధాన్యమైనా తీసుకొని ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎలా అయినా బాగుంటుందండి. ఇలా చేశారంటే మిల్లెట్స్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. Thank you so much for watching. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.